వచ్చారా? మీకోసమే ఎదురు చూస్తున్నా.
ఎందుకు లక్ష్మి?
ఇంట్లో సరుకులు మొత్తం నిండుకున్నాయండి. పిల్లలు కొండి పెట్టడానికి కూడా ఏమీ లేవు.
అవునా?
ఓ పనైపోయింది బాబు. డాడీ ఏమైంది?
ఏమీ లేదు.
మరి ఎందుకలా డల్గా ఉన్నారు?
ఏమీ లేదని చెప్తుంటే అర్థం కావట్లేదా? పోతలకే. సరే, ఎవరినైనా అడుగుతా ఉండు.
ఏంటండి, ఎవరైనా ఇచ్చారా?
ఒక్కరు కూడా ఇవ్వలేదు లక్ష్మి.
అయ్యో, మరి ఎలా అండి?
అదే నాకు అర్థం కావడం లేదు.
అమ్మా,
ఎక్కడీరా ఇవి?
ఇన్నాళ్ళు మీరు నాకు కొనుక్కోవడానికి ఇచ్చిన డబ్బులమ్మా. నేనేం ఖర్చు పెట్టలేదమ్మా. మన కుటుంబ పరిస్థితులు చూసి కష్టాల్లో ఉపయోగపడతాయని దాచాను.
ఇన్నాళ్ళు వీడిని ఎలా పడితే అలా తిట్టారు. చూశారా మన బాబుది ఎంత గొప్ప మనసో.